హాయ్ అందరికీ, మీకు అందరికీ తెలుసా, వదిన మరదళ్ళ గాజులు అంట, మనవరాలు అమ్మమ్మల గాజులంట. సో మేము వచ్చిన టైంకి అవి జరుగుతున్నాయి. సో మా వదినలు మాకు గాజులు పెట్టించారు.
On our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust.
And also మా క్లరిసకి కూడా గాజులు పెట్టించారు, ఎందుకంటే అమ్మమ్మలు. సో ఫస్ట్ టైం మా మమ్మీ అమ్మమ్మ అయింది కాబట్టి తను కూడా ఈసారి గాజులు పెట్టించింది. సో ఈ వీడియోలో అయితే మీరైతే మ్యాక్సిమం మా ఫ్యామిలీ అందరిలో మేము గాజులు పెట్టుకునే సెషన్ అయితే జరుగుతుంటుంది. సో మీ ప్లేస్లో కూడా ఎవరైనా ఇది జరుపుకుంటుంటే మాత్రం నాకు ప్లీజ్ కామెంట్ చేసి పెట్టండి. ఎందుకనంటే అప్పుడప్పుడు ఇలాంటి సాంప్రదాయాలు ఇలాంటివి పాటిస్తేనే మన దగ్గర ఉన్న రిలేషన్స్ ఇంకా దగ్గర అయ్యి కమ్యూనికేట్ చేసుకోవడానికి ఇంకొక ఆప్షన్ ఉంటుంది. అందరు కలిసి ఒక ఈవెంట్ సెలబ్రేట్ చేసుకునే ఆప్షన్ అవుతుంది. సో మాకైతే ఇలా జరుగుతుందన్నమాట. సో ఈ వీడియోలో అయితే మ్యాక్సిమం ఆల్మోస్ట్ మా అక్క చెల్లెలందరం మేము నేను వచ్చినా అని చెప్పేసి అందరు కలిసారు. అండ్ క్లరిసకు కూడా మా మేనత్త కూతుర్లు క్లరిస పాపకి పట్టీలు అండ్ దిష్టి పూసలు అండ్ వెండి ఉంగరాలు అండ్ సంధిపూస ఇవన్నీ మన ఆచారం ప్రకారంగా అయితే వేశారు. ఎందుకంటే క్లరిసకి నేనైతే ఇవన్నీ ఏం చేయలేదు, ఒక్కదాన్నే ఉన్నాను కాబట్టి యూకేలో. బట్ నా కూతురు అయితే నాకు ఇదే అనిపించింది, నా కూతురు నేను ఎలా అయితే ఉన్నానో నా కూతురు కూడా అన్నీ నాలాగే పాటించాలి అనుకున్నాను.
நீ கேட்டா என் உசுர தாரேனே, உன் கூடவே பொறக்கணும், உன் கூடவே.
అండ్ నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉండే, ఎందుకంటే క్లరిసా వచ్చిందని అందరూ ఫ్యామిలీ వాళ్ళు తనకు తెలిసింది తోచింది తీసుకైతే వచ్చారు. వాళ్ళ పెద్ద పెద్ద అమ్మాయి అయితే గోల్డ్ రింగ్ కూడా పెట్టింది. అండ్ మా తమ్ముళ్ళు మేనమామలు ఇద్దరు గోల్డ్ రింగ్స్ కూడా పెట్టారు. సో నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ క్లరిసాకు కూడా అమ్మమ్మలు గాజులు వేస్తున్నారు ఇక్కడ చూడండి. చిన్ని తల్లి చిన్ని చిన్ని చేతులకి బంగారు గాజులాగా వేసుకుంది, ఎంత ముద్దుగా ఉందో చూడండి. నేను ఇప్పుడు ఎప్పుడు అదే అనుకున్నాను, నా కూతురు బ్రిటిష్ అయినా కానీ నేను ఎంతైనా కొంచెమైనా కానీ నేను ఇండియన్ వేస్ అయితే నేను ఖచ్చితంగా నేను పాటించే పద్ధతులు అయితే నా కూతురు ఖచ్చితంగా నేను పాటించాలి అని అనుకునేదాన్ని.
నువ్వు చూస్తే చాలు చుట్టూరా సంతోషాలు మనసంతా నిండేనులే. అమ్మా అమ్మా అమ్మడి గుమ్మా గుమ్మా గుమ్మడి.
క్లరిసని అమ్మమ్మలు ముద్దు చేయడం, గారాబం చేయడం, క్లరిసతో ఆటలు ఆడడము, క్లరిసకైతే the best time అయితే ఇండియాలో జరుగుతుంది. నేనైతే చాలా టెన్షన్ పడ్డా, అసలు వెదర్కి ఎలా ఉంటుంది, అసలే మనకి ఇక్కడ వర్షాకాలం కదా, తట్టుకుంటుందా తట్టుకోదా అనుకున్నాను. కానీ అసలు అలాంటి టెన్షన్స్ ఏవి లేకుండా బై గాడ్స్ గ్రేస్ క్లరిసా అయితే హ్యాపీగా ఉంది. ఎలాంటి ఇన్ఫెక్షన్స్ కానీ ఏం లేకుండా ఉన్నాయి. అలాగే పోయేదాకా కూడా ఉండాలని నేను మంచిగా అనుకుంటున్నా. ఇక్కడ క్లరిస్సాకి ఇద్దరు అమ్మమ్మలు గాజులు పెడుతున్నారు. ఫస్ట్ బ్లాక్ కలర్వి గోట్లు అంటారు కదా, అవి వేస్తున్నారు అనమాట. అవి దిష్టి తగలకుండా వేస్తారంట. నాకు కూడా తెలియదు, నేను ఫస్ట్ టైం తెలుసుకున్నా. దాని తర్వాత కలర్ కలర్ బ్యాంగిల్స్ వేస్తారంట. సో ఫస్ట్ అయితే బ్లాక్వి వేసి దిష్టి తీసేస్తారంట. చూడండి చిన్న తల్లి ఎంత ముద్దుగా కూర్చుందో. అసలుకి ఏం జరుగుతుందో ఏమో ఐడియా అయితే అస్సలు లేదు. కానీ అమ్మ చెప్పినట్లు కూర్చుంది, మంచిగా గాజులు పెట్టించుకుంటుంది.
నీ వెన్నెలంది వెలుగొందుతోంది నా గుండెలోగిలి. నిదురించు వేళ నీ నుదుట నేను ముత్యాల అంజలి. నీ వెన్నెలంది వెలుగొందుతోంది నా గుండెలోగిలి. నిదురించు వేళ నీ నుదుట నేను ముత్యాల అంజలి.
డాలర్ మీద సంతకం చేసి ఇది ఎక్కువ.
క్లరిసకి ఇక్కడ ఇంకొక అమ్మమ్మ కూడా గాజులు పెడుతుంది. అండ్ సేమ్ ప్రాసెస్, ఫస్ట్ బ్లాక్వి పెట్టి దాని తర్వాత కలర్వి పెడతారంట. చిన్ని తల్లికి మనమరాళ్ళు అమ్మమ్మల గాజులు చేయబట్టి చాలా గాజులు అయినాయి. I think the first time నేనైతే అక్కడ ఏం కొనలేదు, ఇక్కడ వీళ్ళ అమ్మమ్మల చేతులతో మంచిగా పెట్టించుకుంటుంది. క్లరిసా అమ్మమ్మ మనవరాళ్ళ గాజులలో ఈ ఇయర్ అయితే పార్టిసిపేట్ అయింది. అండ్ మా మమ్మీ కూడా చాలా చాలా హ్యాపీగా ఉండే, ఎందుకనంటే తను ఇయర్ అమ్మమ్మ అయింది కాబట్టి తను కూడా క్లరిసా గాజులు పెట్టుకోవడం చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. అండ్ సేమ్ టైంలో రావడం అండ్ క్లరిసాను పార్టిసిపేట్ చేయించడం అయితే చాలా చాలా నాకైతే బాగా నచ్చింది. యాక్చువల్గా మా అమ్మ నాన్న మ్యారేజ్ యానివర్సరీ రోజే అండ్ మా అన్నయ్య వదిన వాళ్ళది కూడా. సో ఇద్దరిది కలిపి అందరం కలిసి సెలబ్రేట్ చేసుకున్నాం.
On our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on